హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
రిషి ఆలోచిస్తూ ఉంటాడు. సరోజ వాళ్ళ నాన్న అన్న మాటల్ని గుర్తు చేసుకుంటూ ఎలా అయినా అసలు వడ్డీ మామకి ఇచ్చేయాలి అని పాపం బాధపడుతూ ఉంటాడు రిషి. వసుధార రిషి దగ్గరికి వస్తుంది. సార్, ఎందుకు సార్, ఎందుకు మీరు మీ ఐడెంటిటీని ఇంతలా దాచుకుంటున్నారు? మీరు ఎందుకని రంగాలా నటిస్తున్నారు? ఇప్పటికైనా నిజం చెప్పండి సార్ అని అంటుంది వసుధార. మేడం, మీకు చెప్పిందే నేను చెప్పలేను, నేను రిషి సార్ని కాదు రంగాని అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు రిషి. కానీ రిషి అయితే మనసులో అనుకుంటాడు, ఎలా అయినా ఈ ఫ్యామిలీ పరిస్థితులను మార్చాలి, ఆర్థికంగా వీళ్ళని నేనే కష్టపడి పెంచాలి, ఎందుకంటే నా వల్ల వీళ్ళకి జరిగిన నష్టం ఇంకెవ్వరికీ జరగకూడదు, నా వల్ల జరిగిన నష్టాన్ని నేనే పూడ్చాలి, ఆ నష్టం కూరుకుపోయేంత వరకు నేను రంగాగానే ఉండాలి అని రిషి అయితే మనసులో అనుకుంటాడు. ఇంకా తను ఒరిజినల్ రిషిగా. ఇది ఇలా ఉండగా మను తన క్యాబిన్కి వచ్చి ఆలోచిస్తూ ఉంటాడు. శైలేంద్రకి వార్నింగ్ ఇచ్చేసిన తర్వాత మహేంద్ర గుర్తుకు వస్తాడనమాట మనుకి. ప్యూన్ని పిలిచి, మహేంద్ర సార్ ఆఫీస్కి వచ్చారా అని అడుగుతారు. లేదు సార్, మహేంద్ర సార్ కాలేజ్కి రాలేదు, మేము ఫోన్ చేయమంటారా అని అడుగుతారు ఆ ప్యూన్. పర్లేదు నేనే చేస్తాను వెళ్ళు అని చెప్పి ఇంకా మను అయితే ఫోన్ చేస్తాడనమాట మహేంద్రకి. మహేంద్ర ఫోన్ ఎంతకి స్విచ్ ఆఫ్ అనే వస్తుంది. మను చాలా అంటే చాలా కంగారు పడుతూ ఉంటాడు. మహేంద్ర సార్ మాతో పాటు కాలేజ్కి బయలుదేరలేదు, ఒకవేళ అమ్మకి తెలుసా అని వెంటనే మను అనుపమ దగ్గరికి వెళ్తాడు. అనుపమ దగ్గరికి వెళ్ళి, మేడం మహేంద్ర సార్ మీతో పాటు కాలేజ్కి ఏమైనా వచ్చారా అని అడుగుతారు. లేదు మను, తను నేను తర్వాత వస్తాను, కాస్త పనుందని చెప్పాడు, ఇంకా కాలేజ్కి రాలేదు, ఉండు నేను కాల్ చేస్తాను అని ఇంకా కాల్ చేస్తుంది అనుపమ. కాల్ ఎంతకి స్విచ్ ఆఫ్ రావడంతో ఒక్కసారిగా టెన్షన్ మొదలవుతుంది అనుపమ అండ్ మనులో. అనుపమ మను చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంకా మను నేను ఇప్పుడే వెళ్తానని చెప్పి ఇంకా అలా కార్లో మొత్తం అంతా తెలిసిన ప్లేసెస్ అన్నీ ఇంకా అలా వెతుకుతూ ఉంటారు మహేంద్రని. ఇంటికి వెళ్తాడు. ఇంటి దగ్గర కూడా మహేంద్ర కనిపించరు. ఇంకా ఏదో తెలియని టెన్షన్ మనసులో ఉంటుంది మనుకి. అలా ఇంకా మను అయితే అన్ని ప్లేసెస్ వెతుకుతూ వెతుకుతూ మహేంద్ర ఎక్కడ ఉన్నారా అని టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా శైలేంద్ర మాత్రం మను ఇచ్చిన వార్నింగ్నే గుర్తు చేసుకుంటూ, ఎంత కాకపోతే వీడు నాకొచ్చి వార్నింగ్ ఇస్తాడా? ఎంతైనా మహేంద్ర బాబాయ్ కొడుకు కదా, రిషి లక్షణాలు వీళ్ళలో కూడా ఉన్నాయి, నాకు వార్నింగ్ ఇచ్చి వీడు కాలేజ్ని రాజులా ఏలుదామనుకుంటున్నాడు. కానీ వీడికి తెలియని సంగతి ఏంటంటే వీడే అసలైన వారసుడని. లేదు, ఈ విషయం ఎప్పటికీ తెలియకూడదు, వీడి అడ్డు ఎలా తొలగించుకోవాలి, నేను ఎలా ఎండి అవ్వాలి అని ఆలోచిస్తూ చాలా బాధగా ఇంకా లైక్ కోపంగా ఉంటాడు శైలేంద్ర.
నేను ఎండి అవ్వాలంటే ఏదో ఒక పరిష్కారం ఉంటుంది, ఏముంటుంది, ఎలా ఆలోచించాలి అని ఆలోచిస్తూ ఉంటాడనమాట ఇంకా శైలేంద్ర. ఇది ఇలా ఉండగా మహేంద్ర ఒక పెద్ద లోయ దగ్గరికి వెళ్తాడనమాట. లైక్ సిటీ అవుట్స్కట్స్లో ఉన్న దగ్గరికి వెళ్తాడు. ఇంకా అలా వెళ్తూ అలా ఇంకా జగతి మేడం ఫోటో పట్టుకొని, జగతి నేను నీ దగ్గరికి వచ్చేస్తున్నాను జగతి, నేను బ్రతకలేను జగతి, నా కొడుకు నా కోడలు నువ్వు దూరం అయిపోయాక నేను ఎందుకు బ్రతకాలి జగతి, నేను నీ దగ్గరికి వచ్చేస్తున్నాను, నీ దగ్గరికి వస్తున్నాను జగతి అని అలా ఇంకా లోయలో నుండి ముందుకు వెళ్ళి దూకేద్దామని అనుకుంటూ ఉంటాడనమాట మహేంద్ర. ఇది చాలా తప్పని నాకు తెలుసు, ఇలా చేయడం కరెక్ట్ కాదని నాకు తెలుసు, కానీ నాకు ఈ భూమిపై ఉండాలనిపించట్లేదు జగతి, ఉండాలనిపించటం లేదు అని అలా ఇంకా వచ్చేస్తూ ఉంటాడనమాట మహేంద్ర. ఇంకా కరెక్ట్గా మహేంద్ర అలా పడిపోబోయేలోపు అలా ఇంకా మను అక్కడికి వచ్చి వెంటనే మహేంద్రని వెనక్కి లాగేస్తాడు. సార్ ఏంటి సార్, ఏంటి మీరు చేస్తున్న పని అని అడుగుతాడు మను. ఎందుకు మను, ఎందుకు ఇలా వచ్చావు? నేను నిన్నే చెప్పాను నాకు దూరంగా ఉండమని, కాలేజ్కి రాకుండా నేను ఏదో నా దారి చూసుకుంటే నా వెనకాల నిన్ను ఎవరు రమ్మన్నారు అని అడుగుతారు మహేంద్ర. సార్ మీ బాధ నాకు అర్థమవుతుంది సార్, అలా అని ఇది ఒక్కటే దారిని మీరు అనుకుంటున్నారా? చేస్తే ఏమొస్తుంది అనుకుంటున్నారు సార్ అని అడుగుతాడు మను. ఏమీ రాదు, నాకు ప్రశాంతంగా ఉంటుంది, నా జగతి దగ్గరికి నేను వెళ్ళిపోతాను, నా జగతి నేను అక్కడైనా సంతోషంగా ఉంటాం, నన్ను వదిలేయ్ అని వెళ్ళబోతూ ఉంటారు మహేంద్ర. సార్ నా మాట వినండి, నా మాట వినండి, వసుధారా మేడం అన్నట్లు, వసుధారా మేడం చెప్పినట్లు రిషి సార్ బ్రతికే ఉన్నారని మీరు నమ్ముతున్నారా? మనస్ఫూర్తిగా నమ్ముతున్నారా? నిజం చెప్పండి సార్ అని అడుగుతాడు మను. కానీ ఆధారాలన్నీ మనకి వ్యతిరేకంగా ఉన్నాయి కదా మను. రిషి ఎంత వెతికినా దొరకలేదు, కనిపించలేదు, ఎక్కడ ఉన్నాడో తెలీదు. ఒకవేళ రిషి బ్రతికే ఉంటే మన దగ్గరికి వచ్చేవాడు కదా, నేనే రిషిని నాన్న అని చెప్పేవాడు కదా. కానీ రిషి ఎక్కడ కనిపించటం లేదు. రిషిని వెతుక్కుంటూ వసుధార కూడా వెళ్ళిపోయింది, ఇంకా నేను ఏం చేయమంటావు అని అంటారు మహేంద్ర. సార్ నేను ఒక్కసారి మాటిస్తే ఇప్పటి వరకు తప్పలేదు సార్, ఇప్పుడు చెప్తున్నాను, మీరు నమ్మినా నమ్మకపోయినా నేను ఒక్క నిజం చెప్పాలనుకుంటున్నాను సార్, రిషి సార్ బ్రతికే ఉన్నారు అని అంటాడు మను. ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట మహేంద్ర. మను ఏమంటున్నావు నువ్వు? రిషి బ్రతికే ఉన్నాడా? రిషి నా రిషి బ్రతికే ఉన్నాడా? నీకెలా తెలుసు, నీకెలా తెలుసు మను అని అడుగుతారు మహేంద్ర. అవును సార్, రిషి సార్ బ్రతికే ఉన్నారు. రిషి సార్ని చూపిస్తే మీరు మీ నిర్ణయాన్ని మార్చుకుంటారు కదా, మార్చుకుంటారు కదా. నేను చూపిస్తాను సార్, రిషి సార్ ఎక్కడున్నారో నేను మీకు చూపిస్తాను రండి అని ఇంకా మను అయితే అలా మహేంద్రని తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా రిషి ఇంకా అలా పక్కకి వస్తాడు. పక్కకి వచ్చి ఇంకా అలా ఫోన్ తీసుకుంటాడనమాట తన చేతిలో. హలో చెప్పు మను అని అంటారు. రిషి సార్ నేను మిమ్మల్ని ఒక ఇంపార్టెంట్ పనిపై కలవాలి సార్, it's urgent అని చెప్తారు మను.
కానీ ఇక్కడ నేను అని అంటారు. ప్లీజ్ సార్, నా మాట కాదనకండి అని అంటాడు మను. ఓకే, నేను తెలుసు కదా అక్కడికి వస్తున్నాను అని కాల్ కట్ చేస్తాడు. ఇంకా రిషి, నానమ్మా నానమ్మా ఒక పని పడింది, నేను అలా వెళ్ళొస్తాను అని అంటాడు రిషి. అన్నా నేను రానా అని అడుగుతాడు బుజ్జి. వద్దురా, కొంచెం ముఖ్యమైన పని, నేను ఒక్కనే వెళ్తాను అని వెళ్తూ ఉంటాడు రిషి. ఎక్కడికి సార్ అని అడుగుతుంది వసుధార. మేడం గారు మీ పని మీరు చూసుకోండి, మీరు ఇలా చెప్పడం కరెక్ట్ కాదు, నన్ను అడక్కండి అని రిషి అలా ఇంకా ఆటోలో వెళ్ళిపోతాడనమాట ఒక ప్లేస్కి. ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతుంది వసుధార. ఏమో మేడం మాకు కూడా తెలీదు, ఎప్పుడూ ఒక్కొక్కసారి ఇలా వెళ్తూ ఉంటారు, ఎవరికి చెప్పకుండా వెళ్తాడు, ఎవరికి చెప్పకుండా వస్తాడు, అన్న ఏమేం చేస్తున్నాడో ఎవరికీ తెలీదు అని బుజ్జి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వసుధారాకి అలా ఇంకా రిషిపై డౌట్ వస్తుంది. ఇది ఇలా ఉండగా మను అండ్ మహేంద్ర ఒక ప్లేస్కి రీచ్ అవుతారు. సార్ మీరు నేను చెప్పినప్పుడు రండి సార్ అని ఇంకా మను అయితే మహేంద్ర రానట్టే విషయం చెప్తాడనమాట. అలా ఇంకా ఆటోలో రిషి మను ఉన్న ప్లేస్కి రీచ్ అవుతాడు. మను ఏంటి కలవాలి అన్నావు అని అడుగుతారు రిషి. సార్ ఒక ప్రాబ్లం వచ్చింది సార్ అని అంటారు మను. ఏంటది అని అడుగుతారు. కరెక్ట్గా అదే టైంకి ఇంకా మహేంద్ర రిషిని చూసి నాన్న రిషి అని రిషి దగ్గరికి వెళ్తారు. మహేంద్రని చూసిన రిషి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంకా వాళ్ళ డాడ్ని చాలా రోజుల తర్వాత చూసిన రిషి అలా ఇంకా చూస్తూ ఉండిపోతాడు. రిషి అని వెళ్ళి ఇంకా మహేంద్ర రిషిని హక్ చేసుకుంటాడు. నాన్న నువ్వు వెళ్ళిపోతే నా ప్రాణం పోయినట్లే అయిపోయింది నాన్న రిషి. ఇన్ని రోజులు ఎక్కడ ఉంటున్నావు నాన్న, అసలు ఏం చేస్తున్నావు నాన్న? నీకోసం వసుధార ఎంతలా ఎదురు చూసిందో తెలుసా? నువ్వు కనిపించకుండా వెళ్ళిపోయేసరికి వసుధార కూడా ఎవ్వరికీ కనపడకుండా వెళ్ళిపోయింది నాన్న. ఇప్పుడు వసుధార ఎక్కడుందో తెలీదు, నన్ను క్షమించు నాన్న, నన్ను క్షమించు అని అంటారు మహేంద్ర. డాడ్ మీరు కంగారు పడద్దు, వసుధార నా దగ్గరే ఉంది అని అంటాడు రిషి. మను మహేంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతారు. వసుధార నీ దగ్గరుందా అని అడుగుతారు మహేంద్ర. అవును డాడ్ అని ఇంకా రిషి అలా ప్రేమగా మహేంద్ర వైపు చూస్తూ ఉంటారు. నాన్న నాకొకటి అర్థం కావటం లేదు, అసలు నువ్వేంటి ఇలా ఆటోలో రావడం ఏంటి? నువ్వు మన ఇంటికి ఎందుకు రాలేదు? ఈ 6 నెలలు ఎక్కడున్నావు రిషి, ఎక్కడున్నావు అని అడుగుతారు మహేంద్ర. ఇంకా రిషి ఫ్లాష్ బ్యాక్లో అలా ఎప్పుడైతే యూత్ ఫెస్ట్లో రిషికి అటాక్ జరుగుతుందో ఆ అటాక్ నుండి తప్పించుకోవడానికి రిషి అయితే చాలా ప్రయత్నిస్తాడు. అలా ఇంకా రౌడీల్ని కొట్టే ప్రాసెస్లో కరెక్ట్గా రంగా వచ్చి రిషిని కాపాడతాడు. రంగాని చూడగానే రిషి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఎందుకంటే రంగా చూడడానికి కాస్త రిషిలానే ఉంటాడు. రిషి అలా చూస్తూ రంగా వైపు నువ్వు అని అంటారు. సార్ మీకేం కాలేదు కదా అని ఇంకా రంగా అయితే రిషిని కాపాడి అక్కడి నుండి తీసుకువెళ్ళి హాస్పిటల్లో ట్రీట్మెంట్ అయితే జరిపిస్తాడనమాట. రంగా నువ్వు చూడ్డానికి అని అంటాడు రిషి. నేను అదే అనుకుంటున్నాను సార్, మీరు నేను కాస్త ఒకేలా ఉన్నాం కదా, నిజంగా మన పేర్లు తెలిస్తే తప్ప ఎవ్వరు మనల్ని గుర్తు కూడా పట్టరు, ఒకేలా ఎలా ఉన్నాం సార్ అని అడుగుతాడు రంగా. నాకు అదే అర్థం కావటం లేదు, నీ పేరేంటి అని రిషి ఇంకా అన్నీ కనుక్కొని తెలుసుకుంటాడనమాట రంగా గురించి. సార్ ఇక్కడ మీకు సేఫ్ సార్, ఎవ్వరు వచ్చి మిమ్మల్ని అటాక్ చేసే అవసరమే ఉండదు సార్, మీరు ఇక్కడే ఉండండి, నేను ఇప్పుడే మీకోసం భోజనం తీసుకొస్తాను సార్ అని అలా ఇంకా రంగా అయితే భోజనం తీసుకురావడానికి రిషి కోసం బయటికి వెళ్తాడు. ఇంకా ఎవరైతే రౌడీలు ఉన్నారో వాళ్ళు రంగానే రిషి అని అనుకొని రంగాని చంపేస్తారు. అలా ఇంకా రంగా చనిపోయి ఉంటాడు. పాపం రిషి వచ్చి ఎంతసేపటికి రావటం లేదని బయటికి వచ్చి చూసేసరికి అక్కడ రంగా చనిపోయి ఉంటాడు. రంగా రంగా అని అంటారు రిషి. సార్ మీరెవరో నాకు తెలీదు, కానీ నాకు ఒక మాట ఇవ్వండి సార్, నా కోసం అక్కడ మా నాన్నమ్మ ఎదురు చూస్తూ ఉంటుంది, వాళ్ళకి ఒక అండగా నిలబడండి సార్, వీళ్ళు నా ఫ్యామిలీ అని ఆ ఫ్యామిలీ ఫోటో చేతిలో పెట్టి ఇంకా పాపం చనిపోతాడనమాట రంగా. అలా రంగా ప్లేస్లో నేను రంగాగా వెళ్ళాల్సి వచ్చింది డాడ్. ఇన్నాళ్ళుగా నేనే రంగాగా, ఆ నాన్నమ్మకి మనవడుగా నేను వాళ్ళింట్లోనే ఉంటున్నాను. నేను కాస్త దెబ్బ తగిలిందని చెప్పి రంగాలా నటించడంతో అందరూ నమ్మేశారు. అలా వాళ్ళ జీవితంలో వెలుగు నింపుతూ వాళ్ళకి ఎలాంటి కష్టాన్ని రానివ్వకుండా నేను వాళ్ళని చూసుకుంటున్నాను డాడ్. కానీ ఒకటి మాత్రం నిజం, నా వల్ల రంగా చనిపోయాడు. నేననుకొని రంగాని రౌడీలు చంపేశారు. కాబట్టి వాళ్ళ కుటుంబానికి జరిగిన నష్టానికి నేను కొంచెమైనా కొంచెమైనా నా రుణం తీర్చుకోవాలి, నేను వాళ్ళకి సహాయం చేయాలి అని అంటాడు రిషి. నేను మీకు ఎంత దూరంలో ఉన్నా అక్కడ జరుగుతున్న ప్రతి విషయాన్ని నేను తెలుసుకుంటున్నాను. మన కాలేజ్లో అసలు ఎవరు రావడం వల్ల ఇదంతా జరిగింది, ఎవరు దుర్మార్గులనే విషయాన్ని కూడా నేను గమనించాను. మన కాలేజ్కి అప్పు అయింది అని తెలిసినప్పుడు నేను మనుని కాంటాక్ట్ అయ్యాను. మను కొన్ని గ్రూప్స్ ద్వారా, మిషన్ ఎడ్యుకేషన్ ద్వారా నాకు పరిచయం అయ్యాడు. నేనే ప్లాన్ ప్రకారం మనుని కాలేజ్కి పంపించాను. టెంపరీగా కాలేజ్ని కాపాడేలా చేశాను. మను ద్వారా కలవాల్సి వచ్చినప్పుడు కలిసి అన్ని విషయాలు తెలుసుకుంటున్నాను అని చెప్తాడు రిషి. ఇదంతా కరెక్ట్గా అప్పుడే వచ్చిన వసుధార వినేస్తుంది. ఒక్కసారిగా ఇంకా షాక్ అయి అలా చూస్తూ ఉంటుంది వసుధార. సార్ ఇన్నాళ్ళుగా అడిగారు కదా మిమ్మల్ని ఏ దేవుడు పంపించారోనని, ఈ దేవుడే మా దగ్గరికి మీ దగ్గరికి నన్ను పంపించారు సార్ అని అంటాడు పాపం మను. ఇంకా మహేంద్ర అలా చూస్తూ ఉంటారు. నాన్న రిషి, నువ్వు DBST కాలేజ్కి రావడం అవసరం నాన్న, వీళ్ళకి మనం డబ్బు ఇచ్చి అని అంటారు మహేంద్ర. డాడ్ ఇది డబ్బుతో పోయే సమస్య కాదు డాడ్, వాళ్ళు డబ్బిస్తే తీసుకోరు కూడా, నాకు వాళ్ళ గురించి బాగా తెలుసు. వాళ్ళకి కొన్నాళ్ళు కొన్నాళ్ళు నేను రంగాగా నటించాలి అని అంటారు. ఇంకెంతకాలం నటిస్తారు సార్ అని ఒక గొంతు వినపడుతుంది. వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ వసుధార ఉంటుంది. ఒక్కసారిగా ఇంకా రిషి షాక్ అయిపోతాడు. చెప్పండి సార్, ఎంతకాలం నటిస్తారు, ఎన్నాళ్ళు వాళ్ళ మనసులో ఆశల్ని నింపుతారు సార్ అని అడుగుతుంది వసుధార. వసుధార అని అంటాడు రిషి. అవును సార్, నేను చెప్తుంది నిజమే, నేను అంతా వినేశాను, నాకు అర్థమైంది, నాకు తెలుసు సార్, నా మనస్సాక్షి ఎప్పుడూ అబద్ధం చెప్పదు, మీరు రిషి సరే అని నాకు తెలుసు, కానీ వాళ్ళ వెనకాల ఇంత చేదు నిజం ఉంటుందని నేను కల్లో కూడా ఊహించలేదు. వాళ్ళు మీపై చాలా ఆశలు పెంచుకున్నారు సార్, మీరే నిజంగా రంగా అని అందరూ నమ్ముతున్నారు. ఆ సరోజ మీరే ప్రాణమని అనుకుంటుంది. ఒక్కసారిగా వాళ్ళకి మీరు రిషి సార్ అని రంగా కాదు అని తెలిస్తే వాళ్ళ పరిస్థితి ఏంటి సార్, ఆ నాన్నమ్మ గారి పరిస్థితి ఏంటి అని అడుగుతుంది వసుధార. ఇంకా అలా సైలెంట్గా ఉంటాడు రిషి. సార్, మేడం గారు చెప్పింది నిజమే, వసుధార మేడం కరెక్ట్గానే మాట్లాడుతున్నారు. మీరు ఇంకా ఓపెన్ అవ్వడమే మంచిదనిపిస్తుంది సార్. ఎందుకంటే ఆ శైలేంద్ర ఎలా అయినా తను ఎండీ అవ్వాలని చాలా చాలా ప్రయత్నాలు చేస్తున్నాడు. తను ఎండీగా కొనసాగాలని ఎంతో దుర్మార్గానికి ఒడిగడుతున్నాడు. వాడి సంగతి మీరు కల్లారా చూస్తే కానీ నమ్మరు సార్. కాబట్టి దుర్మార్గుల చేతిలోకి వెళ్లకుండా మన కాలేజ్ ఉండాలి అంటే మీరు ఇప్పుడే ఇప్పుడే కాలేజ్కి రావడం ముఖ్యం సార్ అని అంటారు రిషితో మను. మను, నేను ఇప్పుడు కాలేజ్కి రాలేను అని అంటారు రిషి. సార్, మినిస్టర్ గారు మనకి వారం రోజులే గడువిచ్చారు. ఈ వారం తర్వాత ఎవరైనా కొత్త ఎండీని ఎన్నుకోమని చెప్పారు అని అంటారు మను. వారం రోజులు అయితే నేను ఒకటి చెప్తాను చేయని చెప్పి ఇంకా మను అండ్ మహేంద్రతో ఒక ప్లాన్ని చెప్తాడు రిషి. సరే సార్, మీరు చెప్పినట్లే చేస్తాను అని మను అంటారు. డాడ్, ఇంకొక 6 రోజుల్లో మీ దగ్గరికి వస్తాను డాడ్ అని పాపం ఇంకా మహేంద్రని హక్ చేసుకుని అక్కడి వెళ్ళిపోతాడనమాట. ఇంకా రిషి అయితే ఇటువైపు వసుధార రిషిని హక్ చేసుకుంటుంది. నాకు తెలుసు సార్, నా నమ్మకం ఎప్పుడు అబద్ధం అవ్వదని, మీరు నా రిషి సార్ అని నాకు తెలుసు సార్ అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతుంది వసుధార. వసుధార, ఈ విషయాన్ని ఇంకొక 5 డేస్ మనం ఓపిక పట్టుకొని ఉండాలి. ఎందుకంటే వాళ్ళని ఇంతలో కన్విన్స్ చేసే దారి ఏదో ఒకటి నేను ఆలోచిస్తాను అని పద ఇంటికి వెళ్దామని వసుధార రిషి ఇద్దరు ఆటోలో ఇంటికి బయలుదేరుతారు. రిషి వసుధార కలిసి ఇంటికి రావడం చూసిన సరోజ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. బావా ఆగు, ఏంటి నువ్వు ఎప్పుడు మా బావ వెనకాలే తిరుగుతున్నావు? తను చెప్తున్నాడు కదా తను రంగా అని, అయినా మా బావతో బయటికి ఎందుకు వెళ్ళావు నువ్వు అని అడుగుతుంది వసుధార అని సరోజ. ఏ సరోజ, నువ్వు ఆగవే, ఏదో పనుండి వెళ్ళుంటుందిలే అని అంటారు రిషి వాళ్ళ నాన్నమ్మ. లేదు నాన్నమ్మ, అమ్మమ్మ లేదు, నేను నమ్మను. ఈ మాయలాడి ఏదో ఒకటి చేసి రిషి సరే రంగా బావాని చెయ్యాలనుకుంటుంది, కానీ నేను ఆ పప్పులేమి ఉడకనివ్వను. బావా ఇప్పుడు అడుగుతున్నాను చెప్పు, నన్ను పెళ్లి చేసుకుంటావా చేసుకోవా అని అడుగుతుంది ఇంకా సరోజ. ఏ ఆపవే నువ్వు నీ పిచ్చి మాటలు, నీకెన్నిసార్లు చెప్పాలి?
నేను నిన్ను పెళ్లి చేసుకోలేను అని అంటాడు రిషి. అంటే నువ్వు నా మాట వినవన్నమాట. ఇప్పుడు నిజం చెప్పు, నిజం చెప్పు, నువ్వు నిజంగా నా రంగాబావనేనా? నువ్వు నిజంగా నా రంగాబావేనా? నాకు బాగా తెలుసు, నా రంగాబావకి చిన్నప్పటి నుండి నేనంటే ఇష్టం, నేనంటే ప్రాణం. నీకు 6 నెలల క్రితం ఒక యాక్సిడెంట్ అయిందని చెప్పావు, దాని తర్వాత నుండి నీలో మార్పులు వచ్చాయి. కానీ ఇన్నాళ్ళు నేను ఓపిక పట్టాను, మన జ్ఞాపకాలు గుర్తొస్తాయేమో అని ఎదురు చూశాను. కానీ ఇప్పుడు ఊరుకునేదే లేదు. నిజంగా నాపై ఒట్టేసి చెప్పు, నువ్వు నిజంగా నా రంగాబావేనా అని అడుగుతుంది. ఇంకా సరోజ ఒక్కసారిగా రిషి షాక్ అయిపోతాడు. ఏయ్ ఏం చేస్తున్నావే, చేయి వదులు అని అంటాడు రిషి. చెప్తావా చెప్పవా, నువ్వు నిజంగా నా రంగాబావేనా లేకపోతే తన రిషి సర్వా అని అడుగుతుంది సరోజ. అవును నేను రిషినే అని అంటాడు రిషి. రిషి ఒక్కసారిగా ఓపెన్ అయ్యేసరికి ఒక్కసారిగా సరోజ, రిషి వాళ్ళ నాన్నమ్మ, బుజ్జి అందరూ స్టన్ అయిపోతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.